KBR NEWS కి స్వాగతం.
మన పొరుగు దేశమైన బంగ్లాదేశ్లో హిందూ సోదరులపై దాడులు జరుగుతున్నాయని వార్తలు రావడం చాలా బాధాకరం. దీన్ని మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున, అదేవిధంగా భారతదేశంలోని యావత్ ముస్లిం సమాజం తరఫున ఖండిస్తున్నాము. ఎందుకంటే ఏ దేశంలో అయితే మైనారిటీలు సురక్షితంగా ఉంటారో ఆ ఆ దేశం ఉన్నత స్థాయిలో ఉన్నట్లు లెక్క. మరి మనము ఇందిరాగాంధీ ప్రధానమంత్రిగా ఉన్నప్పుడు బంగ్లాదేశ్కు మన దేశం మన దేశ సైనికులు వీరోచితంగా పో- పోరాడి ప్రాణాలు అర్పించి బంగ్లాదేశ్కు స్వాతంత్రం ఇప్పించడం జరిగింది. మరి తర్వాత పరిస్థితులు బాగున్నప్పటికీ కూడా ప్రస్తుతము అక్కడ ప్రభుత్వం మారిపోయి మత ఛాందసవాదము పెరిగిపోయి హిందువులపై దాడులు చేయడం అనేది చాలా దురదృష్టకరము, ఇది చాలా అన్యాయము. దీనిపై మన ప్రధానమంత్రి మోడీ గారు తక్షణమే స్పందించి బంగ్లాదేశ్లో హిందువులకు భద్రత కల్పించాలని, వారిపై దాడులు జరగకుండా బంగ్లాదేశ్ ప్రభుత్వం ఒత్తిడి జర- ఒత్తిడి పెంచాలని చెప్పి మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి తరఫున ప్రధానమంత్రి మోడీ గారికి, అదేవిధంగా ముఖ్యమైన అధికారులందరికీ డిమాండ్ చేస్తున్నాము. ఎందుకంటే మన దేశంలో మరి ఎనభై కోట్లకు పైగా ఉన్నటువంటి, సుమారు వంద కోట్లు ఉన్నటువంటి హిందువులు మరి ఈ విషయంలో ఎంతో బాధపడుతున్నారు. కాబట్టి వారికి సంఘీభావంగా ఈరోజు ముస్లింలైన మేము కూడా ఈరోజు మరి వారి బాధ వారి బాధలో పాలు పంచుకుంటూ ఖచ్చితంగా బంగ్లాదేశ్లో హిందువులపై ఏదైతే దాడులు జరుగుతున్నాయో వాటిని నివారించే విధంగా, వాటిని ఆపే విధంగా మన బీజేపీ కేంద్ర ప్రభుత్వం, ప్రధానమంత్రి మోడీ గారు దీనిపై చొరవ తీసుకోవాలని చెప్పి ఖచ్చితంగా అంతర్జాతీయ సమాజం బంగ్లాదేశ్పై ఒత్తిడి పెంచే విధంగా ఆయన తన రాజనీతిని ప్రదర్శించాలని, అదేవిధంగా ఐక్యరాజ్య సమితి ద్వారా కూడా బంగ్లాదేశ్పై ఒత్తిడి తీసుకొచ్చి అక్కడ మైనారిటీలైన హిందువులను రక్షించేందుకు, వారి భద్రతకు భరోసా కల్పించేందుకు భారతదేశం ఒక పెద్ద దిక్కుగా పనిచేయాల్సిన అవసరం ఉందని ఈరోజు విజ్ఞప్తి చేస్తున్నాము. ఖచ్చితంగా రాబోయే రోజుల్లో బంగ్లాదేశ్లో హిందువులు సురక్షితంగా ఉండాలని, వారిపై దాడులు పూర్తిగా ఆగాలని, వారు ఉన్న ప్రాంతంలో చాలా సంతోషంగా భద్రంగా జీవించాలని చెప్పి భారతదేశం ముస్లింల తరపున అల్లాను ప్రార్థిస్తున్నాము. ధన్యవాదాలు. నా పేరు నూర్ అహ్మద్, మైనారిటీ హక్కుల పరిరక్షణ సమితి రాష్ట్ర కార్యదర్శి, ఆంధ్రప్రదేశ్, ఆదోని.